నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ని మీ శ్రీనివాస్ని. ఈరోజు విజయవాడ సిటీలో మనకి ఎన్హెచ్ ఫైవ్ ఇన్నర్ రింగ్ రోడ్డుకి దగ్గరలో ఉన్నటువంటి మనకి రామవరప్పాడు ముస్తాబాద్ ఏరియాలో ఉన్నటువంటి ఒక కమర్షియల్ ల్యాండ్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క కమర్షియల్ ల్యాండ్, ఓపెన్ ల్యాండ్ మేము ముందుకు తీసుకొచ్చి ఈ యొక్క దీని పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది విజయవాడ సిటీకి అతి దగ్గరగా ఉన్నటువంటి నున్న రామవరప్పాడు ఏరియాలో ఉన్న కొత్తగా వస్తున్నటువంటి N H five inner ring road బైపాస్కి దగ్గరలో ఉన్నటువంటి ఈ రెండో బిట్టుగా ఉన్నటువంటి ఈ సైటు ముప్పై ఎనిమిది సెంట్ల ఓపెన్ ల్యాండ్ అండి. ఈ ముప్పై ఎనిమిది సెంట్ల ఓపెన్ ల్యాండ్ మనకి నున్న రామవరప్పాడు ముస్తాబాదు రోడ్లో మనకి ఉందండి. ఇది తూర్పు ఫేస్తో ఉన్నటువంటి ఈ ల్యాండ్కి ఎటువంటి క్రాసు లేదు. ఇది స్క్వేర్ ఆకారంలో ఉన్నటువంటి తూర్పు ఫేస్లో ఉన్నటువంటి ఈ ల్యాండ్ ముందు రోడ్డు అరవై అడుగుల రోడ్డు అండి. అది కనిపించేదే మనకి inner ring road. Inner ring రోడ్డుకి ఇక్కడ ఉన్నటువంటి సర్వీస్ రోడ్డుకి ముప్పై ఎనిమిది సెంట్ల ల్యాండు. ఇది రామవరప్పాడు నున్న ముస్తాబాదు రోడ్డుకి దగ్గరలో ఆనుకుని ఉంటుందండి. ఇది రామవరప్పాడు నుంచి కేసరపల్లి వెళ్ళే ఇన్నర్ రింగ్ రోడ్డు ఆంధ్రజ్యోతి రోడ్డుకి కూడా అతి దగ్గరగా ఉంటుంది. అలాగే మనకిది గుణదల రామవరప్పాడు నున్న ఏరియాలో ఉన్నటువంటి ఈ యొక్క ఓపెన్ ల్యాండ్ అది కనిపించేది inner ring road service road అండి. దానికి ఆనుకున్నటువంటి ఈ యొక్క సైటు మనకి తూర్పు ఫేస్తోటి ఉంది. ఈ యొక్క ఓపెన్ ల్యాండ్ ముప్పై ఎనిమిది సెంట్లు. ఈ ముప్పై ఎనిమిది సెంట్లు మనకి స్క్వేర్గా ఉన్నటువంటి ఏ క్రాసు లేనటువంటి సైటు ఇది. ఆ కనిపించే గోడౌన్స్ అంతా కేసరపల్లి మన రామవరప్పాడు నుంచి వెళ్ళేటువంటి హైవే రోడ్డు అండి అది. అలాగే ఈ యొక్క సైట్ మనకి అపార్ట్మెంట్లకి, గోడౌన్స్కి, కంపెనీస్కి, అలాగే అనేక రకాలైన కమర్షియల్గా ఉపయోగపడే కమర్షియల్ ల్యాండ్ అండి. ఈ ల్యాండ్ ముందున్నటువంటి రోడ్డు అరవై అడుగుల రోడ్డు. ఇది మనకి సెంట్ వచ్చి ఏడున్నర లక్షల రూపాయలు చెప్తున్నారు. రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. ఇది సెంటు ఏడున్నర లక్షలతో ఉన్నటువంటి తూర్పు ఫేస్ కలిగిన ఈ సైటు తప్పనిసరిగా విజిట్ చేయండి. అలాగే మీ యొక్క కమర్షియల్ యూజ్కి ఉపయోగపడేటువంటి ఈ సైట్ని ఒకసారి విజిట్ చేసి మీకు నచ్చినట్లయితే రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. హైవేకి అతి దగ్గరగా ఉన్నటువంటి ఏ క్రాసు లేనటువంటి ఈస్ట్ ఫేస్ కలిగిన అరవై అడుగుల రోడ్డుతో ఉన్నటువంటి ఈ సైట్ని తప్పనిసరిగా విజిట్ చేయండి. అలాగే మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద ఇచ్చినటువంటి కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. ఇది మంచి ఓపెన్ ల్యాండ్ అండి. తప్పనిసరిగా దీని యొక్క అవసరాన్ని మీరు వినియోగించుకుని ఉపయోగించుకోండి. అలాగే రేటు నెగోషియబుల్ అండి. ఏడున్నర లక్షల రూపాయలు చెప్తున్నారు సెంటు. రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. మీరు పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. ఈ యొక్క సైట్ మనకి రామవరప్పాడు రింగ్ నుండి మన ఫ్లైఓవర్ దగ్గర నుండి మూడు కిలోమీటర్లు వస్తుందండి ఇది. అలాగే నున్న సిటీకి కూడా మూడు కిలోమీటర్ల దగ్గరలో ఉన్నటువంటి ఈ సైటు చుట్టూ డెవలప్మెంట్ ఏరియా అండి. ఈ డెవలప్మెంట్ మధ్యలో ఉన్నటువంటి ఈ కమర్షియల్ ల్యాండ్ తప్పనిసరిగా విజిట్ చేయండి. ఇది మనకి ఎయిర్పోర్ట్కి వెళ్ళే రూట్కి అతి దగ్గరగా ఉంటుంది. గన్నవరం ఎయిర్పోర్ట్కి వెళ్ళేటువంటి ఆ రోడ్డుకి దగ్గరగా ఉన్నటువంటి ఈ సైటు మనకి రీజనబుల్ ప్రైస్కే వస్తుంది. అలాగే మనకి కేసరపల్లి, రామవరప్పాడు ఈ హైవే రోడ్డు కూడా అతి దగ్గరగా ఉంటుంది. ఇక్కడ మనకి హ్యుందాయ్ సర్వీసింగ్ సెంటరు, అలాగే టాటా గోడౌన్, అలాగే ఫ్లిప్కార్ట్ గోడౌన్ ఈ ఏరియాలో ఉన్నటువంటి అన్నీ కూడా దగ్గరగా ఉంటుంది. అలాగే ఈ యొక్క హైవే రోడ్డుకి అతి దగ్గరగా రెండో బిట్టుగా ఉన్నటువంటి ఇది ముస్తాబాద్ రోడ్డుని ఆనుకుని ఉంటుందండి. ఈ సైటు తప్పనిసరిగా ఇది కంపల్సరీగా విజిట్ చేయండి. మీకు నచ్చినట్లయితే రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. Thank you అండి. Thank you very much. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.